పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 31వ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కొద్ది రోజుల నుండి మనము ఎక్కువగా పరలోక రాజ్యం యొక్క వివరణ గురించి వింటూ ఉన్నాం. పరలోక రాజ్యం గురించి అనేక ఉపమానాలు ప్రభువు సంబోధించి ఉన్నారు. ప్రియ సహోదరులు గమనించండి, పరలోక రాజ్యం గురించి యేసు ప్రభు అనేక ఉపమానముల ద్వారా పరలోక రాజ్యము దాచబడిన దానముగా, ఆణిముత్యముగా, అదేవిధంగా మంచి చేపలు చెడు చేపలుగా, గోధుమలుగా, మొలకలుగా అనేకమైన ఉపమానాలు వాడుతూ ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. విత్తువాని ఒక ఉపమానం ద్వారా అనేక ఉపమానాలు వాడారు. ఇక చివరిగా ప్రియమైన సహోదరులారు గమనించండి, యేసు ప్రభు ఇన్ని ఉపమానాలు వాడి పరలోక రాజ్యం గురించి చెప్పడానికి కారణం ఏంటంటే, నీవు నేను కూడా పరలోక రాజ్యానికి చెందినటువంటి పౌరులుగా ఉండాలని, ఆ పరలోక రాజ్యం ఎలా చేరుకుంటావు, ఎలా చేరుకోవాలో కూడా ప్రభు స్పష్టముగా ఉపమానం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరులారా, ఈనాటి శుభవార్తలో ఒక చక్కనైన మాట ఉంది. మత్తయి శుభవార్త 13వ అధ్యాయం 44వ వచనం. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనము వలె ఉన్నది. ఒకడు దానిని కనుగొని అచటనే దాచి ఉంచి సంతోషంతో వెళ్ళి తనకు ఉన్నదంతా అమ్మి ఆ పొలమును కొనెను. ప్రియ సహోదరులారా, క్రైస్తవ జీవితము ఎలాగ ఉండాలంటే, ఇక్కడ ఒకడు కనుగొని దాచి సంతోషముతో వెళ్ళి తనకు ఉన్నదంతా అమ్మి తిరిగి వచ్చి దాన్ని కొనుక్కోవడం. ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా చాలాసార్లు ఏంటంటే దాచబడిన ధనము వలె ఉన్నారు. దాస్తూ ఉన్న ఎటువంటి ధనం అంటే, ఇక్కడ ధనము అంటే డబ్బు కాదు, ధనము అంటే ఏదో కాదు, ధనం అంటే ఇక్కడ నిజమైన సంతోషము కావాలని ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే అక్కడే దాన్ని దాచిపెట్టి వెళ్ళి తనకు ఉన్నదంతా కూడా వెచ్చించి తీసుకుని వచ్చి దాన్ని కొనుక్కుంటూ ఉన్నాడు. ఒక వర్తకుడు కూడా ఏం చేస్తున్నాడంటే ఆణిముత్యం దొరికిన తర్వాత ఇదిగో వెతుకుతూ ఉన్నాడు. వెతికే సమయాన్ని దొరికిన తర్వాత దాన్ని కనుగోవాలి, అది నాకు కావాలని ఎలాగైతే ప్రయాసపడి కష్టపడి దాని కొరకు వెతుకుతూ వెతుకుతూ దొరుకుతూ ఉంటుందో, ఆనందమైన జీవితం అడుగు పెడతాడో వాని వలె మనము ఉండాలి. ఇదిగో ఒక వర్తకుడు ఆణిముత్యం అనే పరలోక రాజ్యం వెళ్ళాలంటే క్రీస్తును పొందుతూ క్రీస్తు ద్వారా పరలోక రాజ్యం వెళ్ళాలి. ఇదిగో నేను క్రీస్తును పొందాను, ఈ క్రీస్తు ద్వారా మరలా నేను దాచబడిన ధనమనగా ఆ పరలోకం చేరుకోవాలంటే ఈ క్రీస్తు నాకు అనుగ్రహాలతో ఇస్తున్నాను, అనుగ్రహాలతో నేను చేరుకుంటున్నానని ఆనందంతో వెళ్ళాలి. ఇక్కడ ఉండే విషయాలలో గొప్ప విషయం ఏమిటంటే, ఇక్కడ దాచబడిన ధనము ఎవరికి? పరలోక రాజ్యం చేరుకోవడానికి. ఇక్కడ ఎవరి కనుగోవాలి ఈ యొక్క దాచబడిన ధనము? ఎవరి యొక్క ఆణిముత్యం కనుగోవాలి? We have to find it. మనం కనుగోవాలి. ఇదిగో ఇన్ని ప్రసంగాలు వింటున్నాం, ఇన్నిసార్లు బైబిల్ చదువుతున్నాం, ఎంతగా ప్రభువుల్లో ఎదుగుతున్నాం, ఎంతగా ఎదిగినప్పటికీ కూడా we are unable to discover the true treasure of Christ in our life. క్రీస్తును మనం పొందలేకపోతూ ఉన్నాం. అందుకే క్రీస్తును పొందలేని వాడు పరలోక రాజ్యం చేరుకోలేడు. క్రీస్తును పొందలేని వాడు ఆణిముత్యం పొందలేడు. క్రీస్తును పొందలేని వాడు నిజమైన రాజ్యం అడుగు పెట్టలేడు. ఇక క్రీస్తును పొందినవాడు ఎలా ఉంటాడంటే, we have to leave everything. క్రీస్తును పొందుతున్నామంటే విడిచిపెట్టగలగాలి. క్రీస్తు కొరకు అంత సమాప్తమైనదని చెప్తూ ఇదిగో ఇది నాకు అనవసరమని చెప్పగలగాలి. అందుకే పునీత ఫ్రాన్సిస్ అసిసిపురి ఫ్రాన్సిస్ గారు తన జీవితంలో ఇదిగో ఒక మాట వింటూ, go sell everything and come to me, ఈ మాట విన్నాడు. ఈ మాట విని తనకున్నదంతా కూడా విడిచిపెట్టి, సమస్తం విడిచిపెట్టి ప్రభువును అంగీకరించాలి, ప్రభువే నా సంపద అని నిజమైన మాటగా నమ్మి ఆయన జీవించగలిగాడు. కాబట్టి గొప్ప పునీతుడయ్యాడు. ఇక చివరిగా ప్రేమ సహోదరులారా, ఈనాడు నీవు నేను కూడా ఈ యొక్క దాచబడిన ధనాన్ని పొందిన తర్వాత ఏం చేయాలి? మనం విశ్వాసముతో ప్రభు కొరకు సాక్షిగా నిలవాలి. ఈ దాచబడిన ధనం తెలుసు, సంతోషంతో వెళ్తూ ఉన్నాడు. దేనికి? ఇదిగో నాకు ధనం దొరికిందని బాగుంది. కానీ ఈ ధనాన్ని మనం మరలా ఏం చేయాలి? తిరిగి తీసుకొని వచ్చి అది నా సొంతమయ్యే విధముగా జీవించాలి. అది నా సొంతంగా జీవించాలంటే ఇక్కడ నేను పొందిన క్రీస్తు, ఆ ప్రభు నా కొరకు ఉన్నారని, ఆ ప్రభు నాతో ఉంటున్నారని, ఆ ప్రభు నా యందు జీవిస్తున్నారని సాక్ష్యం ఇవ్వడమే నిజమైన పరలోక రాజ్యం. ప్రియ క్రైస్తవ సహోదరులారా, పునీత ఇగ్నేషియస్ లోయోలా గారు కూడా తన జీవితంలో స్పష్టముగా దేవుని కొరకు సాక్షిగా నిలిచి మరణించారు. ఇక నీవు నేను కూడా ఇదే క్రీస్తును పొందగలగాలి, క్రీస్తు అనే ధనములో ఎదగగలగాలి. క్రీస్తు అనే ధనములో ఎదిగే సమయాన్న క్రీస్తు మనల్ని నడిపిస్తారు. ఇదిగో నిజమైన సంపద అంటే ఏంటో ఆయన నేర్పిస్తూ ఉంటారు. ఆమేన్. God bless you.